అందరికీ అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేశ్వరి. మేము శివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీ. మేము కొలతోటకి వెళ్ళామండి. నాలుగు గంటలకి లేచి శివరాత్రి రోజు స్వామివారికి అభిషేకం చేపిస్తామని మా ఫ్యామిలీ మొత్తం, మా చెల్లి, నేను, తమ్ముళ్ళు అందరు ఫ్యామిలీ మొత్తం కలిపి కొలతోటకి వెళ్ళామండి. అముడూరు గ్రామం దగ్గర కొలతోట ఉందండి. అక్కడికి వెళ్ళాము. అక్కడ స్వామి వారు పాలు అన్నీ పాలు పంచామృతము పెరుగు అన్నిటితో స్వామివారిని అభిషేకం చేశారు. ఇక్కడ చాలా విశిష్టత ఇక్కడ కొలుతోట. నూటొక్క దేవుడు కొలువై ఉన్న దే అక్కడ కొలుతోట అంటారు ఇక్కడ. ఇది ఇప్పుడు కాదు, పురాణము చాలా సంవత్సరాల కిందటండి కొలుతోట. అదండి విభూతితో అభిషేకం స్వామికి అలంకరణ బాగా చేస్తారు స్వామి. ఇక్కడ విభూతితో అభిషేకం చేసి నూటొక్క దేవుడు కొలువై ఉన్నారు ఇక్కడ. ఇదండి అమ్మవారు, వేప చెట్టు, అమ్మవారు అన్నీ. ఇదండి శ్రీ వెల్ల వెయ్యిలింగేశ్వర స్వామివారి దేవస్థానం, అముడూరు గ్రామం ఇది. ఇక్కడ వచ్చి అదండి అమ్మవారు, నూటొక్క దేవుడు కొలువైన ఇది కొలుతోట. ఇక్కడ చాలా విశిష్టత, అనుకున్న కోరికలు జరుగుతాయి. జనాలు కూడా ఫుల్గా ఉంటారు. అద్దండి కోనేరు. ఈ కోనేరు ఎప్పటికీ ఎండాకాలం కానీ ఎప్పటికీ ఎండిపోదండి, ఎప్పుడు నీళ్ళు ఉంటుంది. చూడండి, ఈ కోనేరులో ఎప్పుడు నీళ్ళు ఉంటుంది. ఏమన్నా ఆకు అట్లా పడకుండా పైన ఇది పట్టకప్పారండి. ఎప్పుడు తాగడానికి నీళ్ళు కూడా, అది కొండ ప్రాంతం అందువల్ల నీళ్ళు కూడా అక్కడ ఎప్పుడు పోతూనే ఉంటాయి. ఇదండి రాగి చెట్టు. రాగి చెట్టు ఓడలు దిగి ఉయ్యాలు కూడా కడతారండి. పిల్లలు లేనోళ్ళు అక్కడ ఉయ్యాలు కడితే పిల్లలు పుడతారంటండి. చాలా నమ్మకం అండి ఇక్కడ ఈ దేవస్థానం. మేము ఇది ఎంత సంవత్సరానికి రెండు మూడు రోజులైనా కూడా ఇక్కడికి వెళ్ళి చాలా ప్రశాంతత ఉంటుందండి. పొద్దున్నే వెళ్ళి సాయంత్రం దాకుంటామండి. ఇక్కడ చెట్లు, గాలి అంతా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ ఆ గుడి చుట్టూ చెట్లు ఉంటాయి. అదో చూడండి, ఆవులు కూడా చాలా ఆవులు. మనం చుట్టుపక్కలంతా ప్రశాంతత, గాలి, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. ఇదండి చెట్టుకి ఉయ్యాలు కట్టి రాగి చెట్టుకి మర్రి చెట్టు, రాగి చెట్టు రెండు కలవ ఉన్నాయండి. ఇదండి శివయ్య అలంకరణ పూర్తయింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. Thank.
Thank you.